నిద్రలేమి ప్రాణాంతకమని మీకు తెలుసా? మీ అనారోగ్యాలన్నింటికీ మూల కారణం నిద్రలేమితో మొదలవుతుంది. మీ శారీరక, మానసిక ఒత్తిడిలకు కారణం కూడా ఈ నిద్రలేమి. రోజుకు 7 నుంచి 8 గంటలు నిద్రపోని వారు బీపీ, షుగర్లు మరియు అనేక రోగాలను కొని తెచ్చుకున్న వారవుతారు. సహజ సిద్ధంగా మీ నిద్రలేమిని తగ్గించుకోవాలని అనుకునేవారు కింద నెంబర్లను సంప్రదించగలరు. నిద్రలేమిని తగ్గించుకోండి, ఆరోగ్యంగా జీవించండి.
Welcome to Prime9 Health. Me doctor Kishore Kumar. స్కిన్కి డైట్కి ఉన్నటువంటి సంబంధం ఏంటి? ఎటువంటి డైట్ తీసుకుంటే కనుక ఈ స్కిన్ అనేటువంటిది గ్లోగా ఉంటుంది అన్న విషయాల మీద ఇప్పుడు ప్రముఖ డెర్మటాలజిస్ట్ డాక్టర్ శిల్ప గారు చిరంజీవి హాస్పిటల్ నుంచి వచ్చారు. సో ఆవిడని అడిగి ఏ విధమైనటువంటి డైట్ తీసుకుంటే, అంటే డైట్ అనగానే మనకేమనిపిస్తుందంటే మనం ఒబిసిటీ ఉన్నవాళ్ళు మాత్రమే డైట్ ఫాలో అవ్వాలి అని అనుకుంటారు. కాకపోతే మీ స్కిన్ న్యాచురల్గా కనుక గ్లో అవ్వాలన్నా, లేకపోతే పిగ్మెంట్స్ తగ్గించుకోవాలన్నా ఎటువంటి డైట్ తీసుకుంటే కనుక, అంటే సన్నగా ఉన్న వాళ్ళకి కూడా స్కిన్ అనేటటువంటిది ఒక పిగ్మెంటేషన్ రావటము, లేకపోతే డీకలరైజేషన్ లాగా ఉండటము, లేకపోతే ముడతలు పడినట్టు అనిపించటము, వయసుకి ఆ స్కిన్ గ్లోకి సంబంధం లేకపోవటం ఉండటం కూడా ఆహారానికి దానికి కూడా సంబంధం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఎటువంటి డైట్ తీసుకుంటే మీ స్కిన్ గ్లోగా ఉంటుంది, మీ వయసుని తగ్గించేటట్టుగా ఉంటుంది అన్న విషయాల్ని డాక్టర్ శిల్ప గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి శిల్ప గారు.
నమస్తే అండి.
యాక్చువల్గా చాలామంది డైట్ అనగానే వెయిట్ మేనేజ్మెంట్కి అనుకుంటారు. కాకపోతే నేను రివర్స్లో అడుగుతున్నాను మిమ్మల్ని, మా స్కిన్ గ్లో అవ్వడానికి కానీ, స్కిన్ ఎన్హాన్స్ అవ్వడం కానీ, లేదా వయసు తగ్గించేటట్టుగా మా స్కిన్ కనిపించాలంటే యాజ్ ఏ డెర్మటాలజిస్ట్గా మీరు ఎటువంటి డైట్ ఇస్తారు? కొత్తగా ఉందా మీకు? అదేంటి నేను డెర్మటాలజిస్ట్ని కదా, డైట్ ప్లాన్ అడుగుతున్నారేంటి అని అంటే స్కిన్కి కావాలి మాకు diet plan.
So basic thing మనం ఎప్పుడు మాట్లాడుకునేదే. సో ఇందులో డైట్ మనం ఏ స్కిన్ కండిషన్కి మనం ఓవరాల్గా ట్రీట్ చేస్తున్నాం అంటే పిగ్మెంటేషన్ ఉందా, యాక్నే ఉందా, లేకపోతే వెయిట్ రెడ్యూస్ అవ్వాలా, లేకపోతే ఏమైనా చిన్న చిన్న బ్లెమిషెస్ లాగా, లేకపోతే హెయిర్ ఫాల్ ఎక్కువ ఉందా. సో దాన్ని బట్టి మనం డైట్ అనేది జనరల్గా ప్లాన్ చేస్తాం అనమాట. సో ఇప్పుడు హెయిర్ ఫాల్ కోసం వచ్చిన పేషెంట్స్కి ఏంటంటే ప్రోటీన్ డైట్ ఎక్కువ చెప్తూ ఉంటాం. సో వాళ్ళు నాన్ వెజిటేరియన్స్ అయితే చికెన్, ఎగ్, ఫిష్ ఇట్లాంటివి తీసుకోమని చెప్తాం. అండ్ దాంతోపాటు మొలకెత్తిన గింజలు అంటే sprouts, protein sprouts, తర్వాత పీల్ ఆఫ్ చేసిన ఆల్మండ్స్, వాల్నట్స్ అండ్ రోజుకొక ఉసిరికాయ కంపల్సరీ తీసుకోమని చెప్తాం, vitamin C.
because of protein Vitamin C,
So ఈ టైప్ ఆఫ్ డైట్ వాళ్ళకి చెప్తాం. యాక్నే ఎక్కువ ఉండే వాళ్ళల్లో ఏంటంటే కొంచెం హైడ్రేషన్ మంచిగా తీసుకోమని చెప్తాం.
వాటర్ ఎక్కువ తీసుకోవాలి.
వాటర్ ఎక్కువ తీసుకుంటా ఉంటే ఏంటంటే టాక్సిన్స్ అనేవి రిమూవ్ అవుతూ ఉంటాయి. సో ఆ టాక్సిన్స్ రిమూవ్ అయిపోతూ ఉన్నప్పుడు మనకి యాక్నే అనేది కొంచెం కంట్రోల్లోకి వచ్చేస్తుంది. అండ్ దీంతో పాటు కొంచెం యాంటీ ఆక్సిడెంట్ డైట్ ఎక్కువ తీసుకోమంటాం. అదే కొంచెం స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉండే వాళ్ళలో ఏంటంటే ఏజ్డ్ లుక్ కొంచెం ఫాస్ట్గా కనిపిస్తూ ఉండిద్ది, లైక్ రింకిల్స్ కానీ లేకపోతే కొంచెం బ్లెమిషెస్ అంటే ఈ ఏరియాస్లోని కొంచెం పిగ్మెంటేషన్ కనిపించడం, ఇలాంటి వాళ్ళల్లో ఏంటంటే కొంచెం antioxidant diet, so glutathione rich diets కానీ లేకపోతే fresh fruits and vegetables, veggies కంపల్సరీగా గూస్బెర్రీ ఈ టైప్ ఆఫ్ వైటమిన్ సి కానీ లేకపోతే హైడ్రేటింగ్ ఉండే ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్, సో ఇలాంటివి ఎక్కువ తీసుకున్నప్పుడు ఏంటంటే ఆ ప్లంప్నెస్ అనేది మనకి ఫేస్లో కనిపిస్తుంది కాబట్టి ఆ చిన్న చిన్న రింకిల్స్ ఏమైనా ఉన్నా, ఫైన్ లైన్స్ ఏమైనా ఉన్నా కరెక్ట్ అయిపోతూ ఉంటాయి. అండ్ ఓవరాల్గా మనం చెప్పుకోవాలి అంటే first thing is hydration. So first and foremost hydration.
Water మీరు హైడ్రేషన్ అని అంటే ఇక్కడ కూడా చాలామంది కన్ఫ్యూజన్ ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చెప్తారు. ఈ మనం ఇప్పుడు యూట్యూబ్ ప్రపంచంలో వచ్చేసిన తర్వాత నేను ఒకటి చెప్పొచ్చు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు చెప్పొచ్చు, ఇంకొకళ్ళు. యాజ్ ఏ డెర్మటాలజిస్ట్గా స్కిన్కి పర్ డే హైడ్రేషన్ తగ్గించుకోవాలంటే మినిమం ఎంత తాగాలి water?
So minimum thing 4 to 5 litres చెప్తూ ఉంటాం. So depends upon the skin type కూడా. కొంచెం డ్రై స్కిన్ ఉండే వాళ్ళు కొంచెం ఎక్కువ తాగాల్సి ఉంటుంది, కొంచెం ఆయిలీ స్కిన్ కొంచెం తక్కువ తాగాల్సి ఉంటుంది. సో ఓవరాల్గా 4 to 5 litres అయితే మినిమం పెట్టుకోవాలి. And antioxidant diet, so మనం ప్లేట్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. బేసిక్ థింగ్ ఏంటంటే ఒక ఫుల్ ప్లేట్ తీసుకుంటే ఒక హాఫ్ ప్లేట్ టోటల్ వెజ్జీస్ ఉంటాయి. సో అది బ్రాకలీ అవ్వచ్చు, క్యారెట్ అవ్వచ్చు, బీట్రూట్ అవ్వచ్చు, రా వెజిటబుల్స్.
రా వెజిటబుల్స్ ఉండాలి,
సో ఇట్లాంటివి ఒక హాఫ్. సో ఫస్ట్ తిన్నా అదే తినాలి. తినేసిన తర్వాత ఒక పావు వంతు రైస్ ఉంటే ఒక పావు వంతు ప్రోటీన్ కర్రీ, చికెన్ అవ్వచ్చు, పన్నీర్ అవ్వచ్చు, whatever it is. So ఆ టైప్ ఆఫ్ డైట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ డైట్ తీసుకున్నప్పుడు ఏంటంటే మనకి కొంచెం యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ అవుతాయి, వెయిట్ మెయింటైన్ అవుతూ ఉండిద్ది. అండ్ ఈ ఫ్రెష్ వెజ్జీస్ తీసుకుంటున్నాం కాబట్టి మనం ఏదైతే హైడ్రేషన్ గురించి మాట్లాడుకుంటున్నామో ఆ హైడ్రేషన్ కూడా కామన్గా సెట్ అయిపోతుంది అనమాట.
కాంపన్సేట్ అయిపోతుంది. సో డైట్ వచ్చేసరికి అంటే ఎంతమంది పాసిబిలిటీ ఉంటుందండి ఇవాళ? ఏంటంటే చాలామంది ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ హైదరాబాద్ బేసిక్గా మన హైదరాబాద్లో వారంలో కనీసం 2-3 సార్లు బిర్యానీ తినకుండా ఉండలేము. సో మీరేమో హాఫ్ ప్లేటు నేమో వెజిటబుల్స్, హాఫ్ ప్లేట్ ఏమో ఇది ప్రోటీన్ అంటే ఓకే, మీరు చెప్పిన దాంట్లో మేము 100% యాక్సెప్టెన్స్ ఏంటంటే చికెన్ పక్కన పెట్టుకోండి అంటే మేము 100% యాక్సెప్టెడ్.
ఆ రెండిట్లకి రైస్ ఏమో మీరు ఏదో 25% అన్నారు, అసలు అది మేము మొత్తం ప్లేట్ అంతా రైస్ ఉండాలా కూర కొంచెం ఉండాలంటేనే తినగలుగుతారు. సో మీరు చెప్పింది అందంగా ఉండాలి అని అనుకుంటే మేడం గారు చెప్పినట్టు చేయండి.
సరే బిర్యానీయే తిందాం అనుకుందాం, ఏముంది అందులో? సో ఫస్ట్ బిర్యానీ తెచ్చే కన్నా ముందు ఒక సాలెడ్ ఇస్తాడు కదా, సో సాలెడ్ ఫినిష్ చేసేయాలి, అది కొంచెం ఎక్కువ తెమ్మని చెప్పాలి.
అది ఎంత ఉంటుంది మేడం? అది చాలా నార్మల్గా చూస్తే ఆయన అసలు అది అడగను కూడా అడగ. There people are literally waiting for the biryani.
So అందులో కూడా మనం చికెన్ పీసెస్ ఎక్కువ తీసుకుని రైస్ తక్కువ తీసుకుని ఉంటే సెట్ చేయొచ్చు.
ఇప్పుడు ప్రోటీను హెయిర్కి చాలా ఇంపార్టెంట్ అని చెప్పారు. ఇప్పుడు యాక్చువల్గా మన స్కిన్ గురించి మాట్లాడుకుంటూ ఈ ప్రోటీన్ అనేటువంటిది ఇప్పుడు నవేడేస్ ఎలా వస్తుందంటే మేడం, ఈ ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ కూడా వస్తుందండి. సో ఇప్పుడు సపోజ్ నేను నాన్ వెజ్ తిన్నాను బేసిక్గా, నాకు ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటుంది, 100% ఉంటుంది. అలాంటప్పుడు నేను ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ తీసుకోవచ్చా? ఎందుకంటే మార్కెట్లో దొరికితే ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ అంటే ఏంటంటే, ఇప్పుడు సపోజ్ పీ తీసుకోండి, లేకపోతే చన్నా తీసుకోండి, ఇలాంటివి కొన్ని ఉంటాయి. ఇవన్నీ సపోజ్ నేను కనుక తీసుకోవాలంటే రోజుకి యావరేజ్గా నా బాడీ కావాలంటే 0.8 గ్రామ్ పర్ కేజీ ఆఫ్ వెయిట్కి ప్రోటీన్ తీసుకోవాలి అని అనుకున్నాం. 0.8 to 1 gram యావరేజ్గా. అంత తీసుకోవాలంటే not possible as a vegetarian. కాబట్టి ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ తీసుకోవచ్చా, కాంపన్సేట్ చేయొచ్చా?
ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ అంటే మీకు టోఫులో వస్తుంది, టోఫు ఒకటి వస్తుంది, స్ప్రౌట్స్ ఒకటి వస్తుంది.
ఎగ్జాక్ట్. ఇప్పుడు పీ ప్రోటీన్ ఐసోలేట్ కూడా వస్తుంది.
ప్రోటీన్స్ యాక్చువల్లీ తీసుకోవచ్చు మనం వెయిట్ లేకపోతే ఏమంటారు బాడీ బిల్డింగ్కి కానీ లేకపోతే వెయిట్ రిడక్షన్కి కూడా మనం ప్రోటీన్ సప్లిమెంట్స్ అనేవి ఇస్తాము.
అంటే instead of milk whey protein కంటే కూడా
వే ప్రోటీన్ కన్నా ఇది యాక్చువల్లీ మనం చెప్పేది ఏంటంటే, మా చిన్నప్పటి నుంచి మేము చదువుకుంటున్నప్పుడు ప్రోటీన్స్లోని non vegetarian protein is good, and oils వచ్చేటప్పటికి ప్లాంట్ ఆయిల్స్ అంటే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఈ ఆల్మండ్ ఆయిల్ లేకపోతే ఈ coconut oil, plant type of oils are good. <laughs> So protein మనం తీసుకునేటప్పుడు అందులో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ యాడ్ చేస్తూ ఉంటాం. డీప్ ఫ్రై చేసుకోవడం కానీ, ఏదైతే మనం నాన్ వెజిటేరియన్ గురించి మాట్లాడుకుంటున్నామో అది డీప్ ఫ్రై చేయడం, లేకపోతే స్కిన్ తీసేసి, అంటే ఫిష్లోని మనకి మెయిన్ థింగ్ ఆ బ్లబ్బర్లోనే ఉండిద్ది, స్కిన్ యొక్క ఫిష్ యొక్క స్కిన్ ఉంటుంది కదా, సో ఆ స్కిన్లోనే మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, ఒమేగా 6, 9 ఇట్లాంటివి జనరల్గా ఉంటాయి.
ఫిష్ స్కిన్,
అవి స్కిన్కి చాలా మంచిదన్నమాట.
ఫిష్ కొల్లాజెన్ అని కూడా ఇస్తారు కదా, కొల్లాజెన్ బేస్డ్.
ఇప్పుడు ఫిష్ క్యాప్సూల్స్ అని కూడా వస్తూ ఉన్నాయి కదా, సో ఆ జనరల్గా ఆ స్కిన్ నుంచి తీస్తారు. ఇప్పుడు ఏంటంటే కొంచెం మోర్ అడ్వాన్స్ అయిపోయారు కాబట్టి జనాలు ఏదైతే మంచిదో అది పీల్ ఆఫ్ చేసేస్తారు. Everything that is peeled off is good అనుకుంటారు. సో ఆ స్కిన్లోనే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనేవి ఉంటాయి.
మళ్ళీ అది తీసేసి మళ్ళీ మార్కెట్లోకి వెళ్ళి ఆ ఫిష్ కొల్లాజెన్ ఎక్కువ రేటు పెట్టి కొనుక్కుంటా ఉంటాం.
సో అట్లా కాకుండా స్కిన్ ఉండేలాగా ఫిష్ని తింటే దాని యొక్క న్యూట్రియంట్స్ అనేవి మనం అబ్జార్బ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ.
ఏదైనా సరే మీరు ఇందాక చెప్పినట్టు సహజ సిద్ధంగా దొరికేటటువంటి ఆహారం తీసుకోవటం అనేటువంటిది ఉత్తమం. రెండోది, మనకు సాధ్యం అయినా అవ్వకపోయినా సరే, సో మేడం గారు చెప్పినట్టు ఒక not only for the skin, 50% ఎప్పుడైతే కనుక రా వెజిటబుల్స్ అంటే లైవ్ అంటున్నాం అనమాట. ఒక సృష్టిలో ప్రతి ప్రాణికి కూడా ఒక రకమైనటువంటి ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి, దాన్ని ఆరా అంటారు. కాబట్టి ఆ ఎనర్జీ లెవెల్స్ మనకు ఒక 10 ఆరా ఉంది అని అంటే కనుక మీరు ఒక 10 వెజిటబుల్స్ని కనుక తీసుకున్నప్పుడు 20 అవుతుంది. అదే కనుక బాగా డీప్ ఫ్రై చేసి కనుక మనం అక్కడ పెడితే it is nothing but dead. మీ 10 ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ లెవెల్స్ని బాగా డీప్ ఫ్రై చేసుకుని తినటం వల్ల ఏమవుతుంది, you are going to minus levels, నెగిటివ్గా వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి మన ఆలోచనించేటటువంటి విధానం కూడా మారిపోతుంది. ఎప్పుడైతే ప్రాణం ఉన్నటువంటివి మనం తినటం మొదలుపెట్టామో ఆలోచన విధానం మారుతుంది, సాత్వికంగా ఉంటారు. సో మనం ఏ చేసిన పని అయినా సరే 100% రిజల్ట్ వస్తుంది అనేది నా కోరిక. ఎందుకనంటే హెల్త్ పరంగా చూసుకోండి, it's very good. Anti oxidant rich ఉన్నటువంటి వెజిటబుల్స్లో ఉంటాయి. రెండోది మేడం చెప్పినట్టు వాటర్, ఈ యొక్క వాటర్ ఇవి మన వెజిటబుల్స్లో కానీ ఫ్రూట్స్లో కానీ ఎక్కువ ఉండటం వల్ల డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది. రెండోది మనం తీసుకునేటటువంటి వైట్ రైస్ని సాధ్యమైనంత వరకు తగ్గించాలి.
రెడ్ రైస్, బ్లాక్ రైస్ ఇవి ఏంటంటే కొంచెం లో జిఐ ఉంటుందన్నమాట. గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుంది కాబట్టి డైజెషన్ అనేది ఫాస్ట్గా అవ్వదు అండ్ స్లోగా కార్బ్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి and more of protein content ఉంటుంది వీటిల్లో.
సో దీన్ని కనుక మీరు ఇంప్లిమెంట్ చేసుకున్నట్టయితే అందము ఆరోగ్యం మీ సొంతం. Thank you so much. Thank you అండి.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.